వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్య నిర్వహణపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. పారిశుద్య నిర్వహణ కోసం నియమించిన ప్రత్యేక అధికారులతో సమావేశమయ్యారు. నిన్నటి నుంచి శరవేగంగా జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై చర్చించారు. రాత్రి నుంచి రోడ్లపై చెత్త, వరద నీరును తొలగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎక్కడెక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో మంత్రి అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం అవసరమైన వాహనాల గురించి వివరాలు తెలుసుకున్నారు. కాసేపట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను క్షేత్రస్థాయిలో మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం నియమించిన ప్రత్యేక అధికారులతో సమావేశమయ్యారు. నిన్నటి నుంచి శరవేగంగా జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై చర్చించారు. రాత్రి నుంచి రోడ్లపై చెత్త, వరద నీరును తొలగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎక్కడెక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో మంత్రి అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం అవసరమైన వాహనాల గురించి వివరాలు తెలుసుకున్నారు. కాసేపట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను క్షేత్రస్థాయిలో మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించనున్నారు.